విజునాథ్ చౌదరి గారు మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు కైకలూరు నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి శ్రీ కామినేని శ్రీనివాస్ గారు గెలవబోతా ఉన్నారు అలాగే విశాఖపట్నం నార్త్ నుండి పోటీ చేసినటువంటి విష్ణుకుమార్ రాజు గారు కూడా గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు వారికి కూడా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నవి తర్వాత జనసేన ఇరవై ఒక స్థానాలు పొందినటువంటి జనసేన ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు రెండు పార్లమెంటు స్థానాల్లో వాళ్లు పోటీ చేయడం జరిగింది జనసేన రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవబోతా ఉంది అలాగే అసెంబ్లీ స్థానాల్లో పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే ఆ పార్టీలో మరొక మొత్త నాయకుడైనటువంటి అయినటువంటి శ్రీ నాదండ్ల మనోహర్ గారు గుంటూరు జిల్లా తెనాలి నుండి గెలవబోతా ఉన్నారు తర్వాత తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుత్తూరు నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే వారి తనయుడు మాజీ మంత్రి శ్రీ నారా లోకేష్ మంగళగిరి నుండి గెలవబోతా ఉన్నారు అలాగే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు విజునాథ్ చౌదరి గారు మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు కైకలేరం నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి శ్రీ కామినేని శ్రీనివాస్ గారు గెలవబోతా ఉన్నారు అలాగే విశాఖపట్నం నార్త్ నుండి పోటీ చేసినటువంటి విష్ణుకుమార్ రాజు గారు కూడా గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు వారి కూడా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నవి తర్వాత జనసేన ఇరవై ఒక స్థానాలు పొందినటువంటి జనసేన ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు రెండు పార్లమెంటు స్థానాల్లో వాళ్లు పోటీ చేయడం జరిగింది జనసేన రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవబోతా ఉంది అలాగే అసెంబ్లీ స్థానాల్లో పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే ఆ పార్టీలో మరొక మొత్త నాయకుడు అయినటువంటి శ్రీ నాదండ్ల మనోహర్ గారు గుంటూరు జిల్లా తెనాలి నుండి గెలవబోతా ఉన్నారు తర్వాత తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే వారి తనయుడు మాజీ మంత్రి శ్రీ నారా లోకేష్ మంగళగిరి నుండి గెలవబోతా ఉన్నారు అలాగే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు